హాయ్ ఆల్, నేను మీ స్నేహ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎన్ని పనులున్నా వీకెండ్లో బయటికి వెళ్ళకపోతే మాత్రం అసలు అది వీకెండ్ లానే అనిపించదు కదా. సో సాటర్డే ఈవినింగ్ 6 అయితే అవుతుంది. మేము ఇప్పటికిప్పుడే అనుకొని ప్లాన్ చేసుకొని బయటకైతే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం, ఏమేమి కొనుక్కుంటున్నాం అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే కంప్లీట్గా చూసేయండి. మేమైతే అలెగ్జాండర్ ప్లాట్స్ అనే ప్లేస్కి వెళ్తున్నాము. సో అదైతే సిటీ సెంటర్లో ఉంటుంది. మాకు ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 1 అవర్ పడుతుంది. మేమైతే ఇప్పుడు ట్రైన్ స్టేషన్లో వెయిట్ చేస్తున్నాము. ట్రైన్ వచ్చేసి 15 మినిట్స్ డిలేలో ఉంది. ఈలోగా టైం వేస్ట్ చేయకుండా మా హస్బెండ్ అయితే నా ఫస్ట్ వ్లాగ్ని అయితే చూస్తున్నారు. ట్రైన్ డిలే అయిందన్న మాట వినగానే మా పిల్లలు అయితే ఆకలని పెట్టారు. సో స్టేషన్లో ఉండే షాప్కి అయితే మేము తీసుకొచ్చి వాళ్ళకి ఏదో ఒకటి కొని పెడితే కామ్గా ఉంటారు కదా అని కొంటున్నాము. మేబీ వీకెండ్ వల్ల లేకపోతే ట్రైన్ డిలే అవ్వడం వల్ల ట్రైన్ అయితే చాలా చాలా రష్గా ఉంది. నేనైతే జర్మనీ వచ్చిన ఈ 9-10 మంత్స్లో ఇంత రష్గా ఉండడం ఇదే ఫస్ట్ టైం చూడటం. ఎంత రష్గా ఉన్నా ఏది ఏమైపోయినా ప్రపంచం వీళ్ళ గోల వీళ్ళదే. చూడండి, ఆ కింద కూర్చొని ఆ స్టేషన్లో కొనిపించినవన్నీ అలా శుభ్రంగా సిగ్గు లేకుండా తినేస్తున్నారు. ఇంకో 2-3 స్టాప్స్లో దిగిపోతామనగా ప్లేస్ అయితే మాకు దొరికింది. కాకపోతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి, ఎందుకంటే మేము వెళ్ళే షాప్ వచ్చేసి 8 o'clockకి క్లోజ్ అయిపోతుంది. మెయిన్ సిటీలో నాకు వచ్చిన కొత్తలో బాగా వింతగా ఏంటనిపించిందంటే రోడ్డు మీద ట్రైన్స్ కూడా తిరుగుతూ ఉంటాయి, అక్కడే కార్స్ తిరుగుతాయి, వెహికల్స్ అన్నీ కూడా, సైకిల్స్ అన్నీ అక్కడే తిరుగుతూ ఉంటాయి. మరి ఎలా మేనేజ్ చేస్తున్నారు అనేది అయితే నాకు చాలా వింతగా అనిపించింది. మీకు వీడియోలో కనిపించే ఈ 368 మీటర్స్ టాల్ ఉన్న టవర్ని టీవీ టవర్ అంటారు, బెర్లిన్ టీవీ టవర్. ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా బాబుకైతే పవర్ గ్లాసెస్ రాశారు, అవి తీసుకోవడానికి అయితే వచ్చాము. సో టైం అయితే మనకి ఇంకా 30 మినిట్స్ మాత్రమే టైం ఉంది. షాప్ అయితే 8 o'clock close చేసేస్తారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా మేమైతే షాపింగ్ చేసేస్తున్నాము. బ్రాండ్ నేమ్ వచ్చేసి ఫీల్మాన్. ఇక్కడ ఏంటంటే ఇది ఎప్పటి నుంచో ఉన్న బ్రాండ్, సో బాగుంటుందని చెప్పి మేమైతే ఈ షాప్కి రావడం జరిగింది.
ఎప్పటినుంచో నాకైతే ఇండియన్ వెజిటబుల్స్ తినాలనిపిస్తుంది. లైక్ కాకరకాయ, చేమదుంపలు ఇవన్నీ అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు నెక్స్ట్ అయితే మేము అక్కడికే వెళ్తాము. ఏషియన్ మార్కెట్ అని. అదైతే మనకి 9:30 వరకు ఉంటుందంట. సో, మేమైతే ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్‌గా అక్కడికి వెళ్తున్నాము. ఏవి ఉంటే అవి తీసుకుందామని చెప్పి. ఇంకా లీఫీ వెజిటబుల్స్ కూడా అంటే ఎక్కువ స్పినాటే మనకు రెగ్యులర్ మార్కెట్స్‌లో దొరుకుతుంది. కానీ ఇక్కడైతే మనకు అన్నీ దొరుకుతాయని చెప్పి మేమైతే ఇక్కడికొచ్చాము. దొండకాయలు తినైతే ఆల్మోస్ట్ 9 మంత్స్ అయిపోతుంది. సో, అంత ఫ్రెష్‌గా లేవు. బట్ అయినా సరే తీసుకుందామని చెప్పి డిసైడ్ అయిపోయాము. షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత బిల్డింగ్ దగ్గర మంచి అట్రాక్టివ్ ఐటెమ్స్ అయితే పెట్టారు. అవి ఏంటంటే స్వీట్స్. అమ్మ బాబోయ్! ఇండియన్ స్వీట్స్ తిని చాలా రోజులైంది. ఎస్పెషల్లీ ఆ గులాబ్ జామున్ మధ్యలో కోవా అండ్ రసగుల్లా ఇవన్నీ కూడా నేను చాలా డేస్ అయిపోయింది తిని. సో, మేమైతే ఇవి పర్చేస్ చేసుకున్నాము. అసలు మేము ఆగలేక షాప్ నుంచి బయటికి రాగానే రోడ్డు మీద అవైతే ఓపెన్ చేసేసుకొని తినేస్తున్నాము. బయట కంట్రీస్‌లో ఉంటే ఇండియన్ స్వీట్స్‌ని ఇంత మిస్ అవుతామనైతే నాకు ఇప్పుడే అర్థమైంది. సో, నేనైతే చాలా స్వీట్ లవర్‌ని. ఇక్కడ స్వీట్స్ కొనుక్కోవచ్చు ఉంటాయి. కాకపోతే మనకి తగిలే స్వీట్‌నెస్ అయితే అంత బాగా అనిపించదు. చాలా మైల్డ్ ఉంటుంది స్వీట్ కూడా. అండ్ ఇప్పుడైతే నెక్స్ట్ మనం సిటీ నుంచి అయితే ఆల్మోస్ట్ బయటకొచ్చేసినట్టే ఎయిర్‌పోర్ట్ వరకు అయితే వచ్చేసాము. సో, మనకి ఇక్కడ ఎయిర్‌పోర్ట్ నుంచి మన ఇంటికైతే జస్ట్ 15 మినిట్స్ ఉంటుంది. ఎయిర్‌పోర్ట్‌కి రావడం రీజన్ ఏంటంటే ఇక్కడ నుంచి ఏదో ఒక ట్రాన్స్‌పోర్ట్ అయితే మనకు ఉంటుంది కదా అని. సో, నైట్ 11:30 అయిపోయింది టైం అయితే. ఎయిర్‌పోర్ట్ ఎయిర్‌పోర్ట్ అంటున్నా కానీ ఇది ఏం ఎయిర్‌పోర్టో చెప్పలేదు కదా! ఇది బెర్లిన్ ఎయిర్‌పోర్ట్. సో, మా ఇంటి నుండి అయితే జస్ట్ 15 మినిట్స్ దూరము. ఇక్కడ నుంచి ఏదో ఒక ట్రాన్స్‌పోర్ట్ అయితే మనకు ఉంటుంది. సో, పిల్లలకైతే ఫుల్‌గా నిద్రలు వస్తున్నాయి చూసారు కదా! సో, మా వీకెండ్ అయితే ఇలా గడిచిపోయింది. మీకు మా వ్లాగ్ ఎలా అనిపించిందో, మా రొటీన్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్‌లో అయితే కమెంట్ చేయడం మర్చిపోకండి. So, until next video stay tuned.